హలో, దివాళీ వచ్చేసింది. సో అందరూ ప్రమిదలు అయితే కొనుక్కుంటారు. సో మన ఇంట్లో పాత ప్రమిదలు ఉన్న కొత్త ప్రమిదలు అవి కలిపి దీపాలు అయితే వెలిగిస్తాం కదా. సో ప్రమిదలు కొనేటప్పుడు కొన్ని టిప్స్ అయితే పాటిస్తే మనకి నూనె ఎక్కువగా అవ్వకుండా నూనె అయితే సేవ్ చేసుకోవచ్చు. Small tip. So ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. అండ్ నెక్స్ట్ మనం తెచ్చుకున్న ప్రమిదలను అయితే నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకనంటే వాటి మీద ఫుల్ డస్ట్ ఉంటుంది. సో వాటిని నీట్గా కడిగేసుకొని మనం ఒక గిన్నె నిండా వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఆ ప్రమిదలన్నిటిని అందులో కొంతసేపు ఒక టెన్ మినిట్స్ పాటు నానబెట్టాలన్నమాట. సో అలా నానబెట్టడం వల్ల ఏంటంటే ప్రమిదల్లోని ఎటువంటి డస్ట్ ఉన్నా పోతుంది. తర్వాత ఏంటంటే అవి బబుల్స్ అంటే ఇప్పుడు మనం ఆయిల్ వేస్తే కొన్ని ప్రమిదలు వేగంగా ఆయిల్ పీల్చేసుకొని దీపం కూడా బేగ కొండెక్కేస్తుంది. సో ఇలా చేసేసి మీరు ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు ప్రమిదల్ని వాటర్లో పెట్టేసి ఎండలో బాగా పెట్టేసి డ్రై చేసిన తర్వాత మీరు వాడుకున్నట్టుగా అయితే సో ఆయిల్ కూడా ఎక్కువసేపు ఉంటుంది, మనకు దీపం కూడా ఎక్కువగా వెలుగుతుంది. సో ఈ టిప్ అయితే పాటించండి. ఇలా ఒక టెన్ మినిట్స్, ఎక్కువ అవసరం లేదు. తర్వాత బాగా ఎండ కాస్త ఎండ కాస్తుంది కదా, సో ఆ ఎండలోని బాగా డ్రై అయిపోయేదాకా ఆరబెట్టుకోండి. సో అందుకని ఒక టూ డేస్ ముందే ఇలాంటి ప్రమిదలు ఏమైనా ఉంటే క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ టైంకి ఎండ ఎండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. సో చూసారు కదా, ఇలా శుభ్రంగా కడుక్కున్న వాటిని చక్కగా తీసుకెళ్ళి ఎండలో చక్కగా నీట్గా ఆరబెట్టేసుకోండి. సో ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ ఆయిల్ లాగదు. తర్వాత ఏంటంటే సో ఇది మట్టితో హెయిర్ గ్యాప్స్ లాంటి ఉంటుంటే అవి ఫిట్ అయిపోతుందన్నమాట. సో అలా వాటర్లో వేసి టెన్ మినిట్స్ పెట్టడం వల్ల సో చూసారు కదా, చక్కగా మీకు ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు వాటర్లో పెట్టేసి ఇలా ఎండలో అన్నమాట కొంతసేపు ఒక బాగా డ్రై అయిపోవాలి. చక్కగా మంచి ఎండ కాస్తే ఒక వన్ అవర్లో ఆరిపోతుంది. ఎండ లేకపోతే కనీసం వన్ డే మొత్తం ఎండలో ఉంచాలన్నమాట. సో ఇలా చక్కగా ఆరిపోయిన వాటిని మీరు స్టోర్ చేసుకుని పూజ కోసం అయితే వాడేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు నచ్చినట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసో కామెంట్ చేసేయండి. Okay, bye.